3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
అయ్యా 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 దేవా బ్రాహ్మణయ్యా, తల్లిదండ్రి గండనై బిడ్డ పుట్టిందంటిరయ్యా ఓ బ్రాహ్మణయ్యా. పుట్టిన ఈ బిడ్డ వయ్యగండాన పుట్టిందంటే రేపు రేపటి కాళ్ళ నన్ను అమ్మ అని పిలితే నా ప్రాణం పోతే, నా భర్తను బాపని పిలితే భర్త ప్రాణం పోతే నా బిడ్డ నాదైతదే నాయనా. అయ్యా లోకము లోపల అనాథ పిల్లల బతుకులు చూస్తలేరా? అవ్వయ్యలేని పిల్లలా ఎంతో మంది కొడతాండ్రు, ఎంతో మంది తిడతాండ్రు. అయ్యా అవ్వలేదని అంటే అవ్వలేని పిల్లలు అంగళ్ళ పాలు అన్నారు, తల్లిదండ్రి లేని పిల్లలు తంగెళ్ళ పాలు అన్నారు. అయ్యా రేపు రేపటి కల్లా నా బిడ్డను వదిలిపెట్టి మా ఇద్దరు ప్రాణాలు పోతే ఎల్లలోకం మీద ఏడాదికి 365 రోజులు అయ్యా వచ్చే పండుగ వస్తుంది, పోయే పండుగ పోతుంది. గా పండుగ పబ్బం వచ్చిన నాడు అయ్యా తోటి కులపుళ్ళు తోటి పాలళ్ళు పలారాలు వేసుకొని వాళ్ళ పిల్లల చేతులకు ఎచ్చుకుంటా అంటే గప్పుడు అవ్వలేను నా బిడ్డ, అయ్యలేను నా బిడ్డ, కులపిల్ల పొంటి పోయి పాలిళ్ళ పొంటి పోయి ఏ అవ్వ నాకు ఏ పలారం ఇస్తుందో, ఏ అయ్య నాకు ఏ పలారం ఇస్తాడో నేను తింటానా అని గిట్ల ఇంటి ముందరకి వచ్చి పందిరి గుంజలు పట్టుకొని మిల్ల మిల్ల నా బిడ్డ చూస్తుంటేనే అయ్యో ఎంతమంది ఎన్నెన్ని మాటలు అంటారో అయ్యా ఓ బ్రాహ్మణయ్యా. అయ్యా జిట్టికళ్ళ పూరగాళ్ళు అంటారు కావచ్చు, పొట్టగంజి పూరగాళ్ళు అంటారు కావచ్చు. నాయనా అట్ల నా బిడ్డను నీ బతకనియ నానా, మా మీది కీడు పోవాలి, మా బిడ్డ బ్రతకాలి, మేము బతకాలంటే ఆవు దానం చెయ్యన్నా, గోవు దానం చెయ్యన్నా, అన్నదానం వస్త్రదానం చెయ్యన్నా. అట్లా కాకున్నా తక్కెడు బంగారం తీసుకొచ్చి బంగారం తోటి నందిని చేపించి నందిని దానం ఎత్తే గట్ల మా మీది కీడు పోతుందా అయ్యా.
బిడ్డ సీతమరాని దేవి ఓ నా బిడ్డ, మరి బంగారం ఉన్నదని బంగారం దానం చేస్తే, వెండి ఉన్నదని వెండి దానం చేస్తే వచ్చిన గండాలు తేలిపోవు బిడ్డ. తోలలోపటి రాత దొంగ రాత, మసితోటి రాసిన రాత కాదు మలుపు రాసటానికి, కుంకుమ బొట్టు కాదు కుదిరించి పెట్టుకుంటానికి బిడ్డ. మరి అటువంటి ఈ గీతను మనం చదవలేము, రాసినోడు దూడి చేయలేడు బిడ్డ. ఇవాళ మాత్రం ఈ గండం తేలిపోవాలంటే ఒక్క మార్గం ఉన్నది, ఒక్క మార్గం ఉన్నది. కానీ ఆ మార్గం చెప్పుదామంటే మాకు మాత్రం అనగా అటువంటి నోటకెళ్ళి మాట బయటకు వత్తలేదే. నాలుక గనకనేవి రేగు ముళ్ళు ఇరిగిన సందమే బిడ్డ, కర్రు సందు నాగలి సందు చెయ్యి ఇరిగినట్టు బిడ్డ. చెప్పుదామంటే మాకు బాధ అనిపిస్తాంది బిడ్డ. మాట కన్నా ముదిగాలు కనుకనేవి మాకు దుఃఖమే వస్తాంది బిడ్డ. ఏమని చెప్పమంటున్నవే? గుల్లెడు వేగుళ్ళ బండెడు బొక్కల మాత్రం అనగా 9 నెలలు నీ బిడ్డను మోసి పురిటి నొప్పుల బాధ భరించి తొలసూరు కానుపు లోపల ఆడదాని ప్రాణం ఉండేది తెలియదు, పోయేది తెలియదే. పునర్జన్మ ఎత్తినట్టు ఎత్తి మళ్ళొక్క జీవికి జన్మనిచ్చి లేక లేక బిడ్డ పుట్టిందా అని 21 రోజు బట్టి ఏ తల్లికైనా ఎన్నో కోరికలు ఉంటాయి పిల్లల మీద, ఎన్నో ఆశలు ఉంటాయి పిల్లల మీద. అటువంటి మాత్రం అనగా సగం నిద్ర చంపుకొని నీ బిడ్డను పక్కన పెట్టుకొని, అటువంటి సగం నిద్ర చంపుకొని తాపకుక్క గడియ కోసం లేచి చూసుకుంటా నీ బిడ్డ చూసుకుంటా, బిడ్డ పక్కన వండుకున్న బిడ్డ మాట్లాడినా మాట్లాడకపోయినా కానీ ఆ బిడ్డతోటి ముచ్చట పెడుతుందట కన్న తల్లి. బిడ్డ అవ్వ మాట బిడ్డకే ఎరుక, పిల్లల మాట తల్లికే ఎరుక. గసోంటి ఎన్ని ఆశలు పెట్టుకున్నావు ఈ బిడ్డ మీద బిడ్డ. ఆ మార్గము చెప్పుదామంటే మాకు మాట అత్తలేదు కాదు బిడ్డో.
అయ్యా మీరు ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట అంట అంటే నా గుండెల మీద బండెత్తేసిన సందమైతుంది నాన్న. ఒక్క మాట మీరు అన్నారు, ఈ కీడుదేలిపోయే మార్గం చెప్పుదామంటే బిడ్డ కర్రు సందు నాగడి సందు చెయ్యిరికిన సందమైందే, నాలుక కింద రేగుముళ్ళు ఇరిగిన సందమైంది బిడ్డ. మా నాలుక తడబడుతుందో అన్నావు. ఏ తల్లి కోరుకున్న ఏం కోరుకుంటుంది నానా? కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డ మహిళ కావాలని కోరుకుంటుంది. అమ్మా అని పిలిపించుకుని ఆడతనమే అది పాడుతనం అన్నారయ్యా. అమ్మా అన్న పిలుపు లోపల ఎంతటి కమ్మదనం ఉన్నది. పిలవగ పిలవగ మది పులకించని ప్రేమను వర్షించిన ఆయాసము లోపల ఆనందము లోపల పిలిసేటి తొలి పలుకు అమ్మ. మనం తొవ్వంటి పోతంటే కాలుకు పోట్రాయి దాకి కాలుకు దెబ్బ దాకుటప్పుడు ఎవ్వలా దిగిరారు.
దెబ్బ తాకేది తాకంగానే కాలు మీదికి లేపి అమ్మ అంటాం అయ్యా. అమ్మ ప్రేమలోని గొప్పతనం ఎవరికెరక నానా. కన్న తల్లి కడుపు చూస్తుంది, కట్టుకున్న భార్య ముళ్ళె చూస్తుంది. గట్ల 3 బజార్ల కాడ ఏ తల్లన్న పలారం మంచి పెడితే కన్న తల్లి ప్రేమకు అందాక పోయి అవ్వా ఇది నా కొడుకుది, అవ్వా ఇది నా బిడ్డది, మరింత పెట్టు అని అడుక్కొని నా పాపి కడుపుకు తింటే నాకేమత్తదని అడుక్కున్న పలారాన్ని కొసగొంగుల ముడిగట్టుకొని ఇంటికొచ్చిన తర్వాత పిల్లలకు పెట్టుకుంటాననుకున్న తల్లికి ఇంటికాడ పిల్లలు కనబడకపోతే ఆ కన్న తల్లి మనసు ఆలగోడు బాలగోడు అవుతుంది. నా కొడుకు ఏ వాడకు ఆడుకుంటాడో, నా బిడ్డ ఎవరింటికాడ ఆడుకుంటుందో అని 4 వాడలు తిరిగి కొడుకును బిడ్డను వెనుకలాడకచ్చుకొని, కొడుకా ఇదివరదాకా ఏ వాడకు ఆడుకున్నావురా, బిడ్డ నువ్వు ఇదివరదాకా ఎవరింటికాడ ఆడుకున్నవే, కొడుకా నిన్నెవరన్నా కొట్టిండ్రారా, బిడ్డ నిన్నెవరన్నా తిట్టిండ్రా అని ఒళ్ళంత పునికి చూసుకుంటా తెచ్చిన పలారాన్ని కన్న పిల్లలకు పెట్టుకునేది కన్న తల్లి ప్రేమనే నాయనా. గట్ల నా బిడ్డను నేను దాదుకునే బాకి నాకు లేదా అయ్యా ఓ బ్రాహ్మణయ్యా. అయ్యా పిల్లలు కావాలని 13 ఏళ్ళ బట్టి కలకల కలకల కన్నీరు తీసిన ఇంకెన్ని రోజులైన కష్టం వెళ్ళవత్తగని ఈ బిడ్డ బ్రతికే మార్గము ఎప్పుండ్రి నాయనా.
చెప్పుడు మా ధర్మము, పాటించుడు పాటించప్పుడు అది మీ కర్మ. బిడ్డ ఏ చెప్తాను విను, నీ బిడ్డ బతకాలని నిన్ను అమ్మ అని పిలవాలి, నువ్వు నీ బిడ్డను బిడ్డ అని పిలవాలంటే ఒక్క మార్గం ఉన్నది. బిడ్డ, నీ బిడ్డ గండం వచ్చింది కదా, ఈ గండం మాత్రం అనగా ఒక్క రోజో 2 రోజులో, ఒక్క నెల 2 నెలలో కాదు. నీ బిడ్డ 12 సంవత్సరాల దయదాకా మిమ్మల్ని అమ్మ అని పిలవద్దు, నాన్న అని పిలవద్దు.
అయ్యా
12 ఏళ్ళది అమ్మ అని పిలువ, 12 ఏళ్ళది అయితే తల్లి సూపు లేకుండా బిడ్డ, తండ్రి సూపు లేకుండా బిడ్డలు పెంపవుతారా? అందుకొరకే మేము చెప్పే మార్గం ఏంటంటే, ఇవాళ పొద్దు గూట్లే పడే వరకు, మరి అటువంటి మాత్రం పొద్దు గూట్లే పడే వరకు ఇంతమంది వచ్చిండ్రే, నీకు నచ్చిన వాళ్ళకు, నీకు ఇష్టమైన వాళ్ళకు నీ బిడ్డను ఎవరికన్నా దానం ఇయ్యవే రామారా, బిడ్డను ఎవరికన్నా దానం ఇయ్యవు రారా, నీ బిడ్డను కనుక నేను ఎవరికన్నా దానం ఇచ్చి బిడ్డ ఆగో మీరు భార్య భర్తలు కనుకనేమి ఈ పట్నం లోపల ఉండద్దు, కట్టుబట్ట గాలి నడకతోటి రాజ్యం విడిచిపెట్టి పోవాలి.
బిడ్డ మీరు రాజ్యం విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత 12 సంవత్సరాల దాకా అక్కింటి పోవద్దు, సెల్లింటి పోవద్దు, సుట్టం ఇంటి పోవద్దు, బంధువింటి పోవద్దు. మీరు ఊళ్ళ పొట్టి తిరుగుకుంటారా బిడ్డ, కొంగు బిచ్చావెత్తుకొని రారా. 12 ఏళ్ల కాలం బిడ్డ రారా, 12 ఏళ్ల కాలం వెళ్ళ వయ్యాల బిడ్డ. 12 ఏళ్ల తర్వాత వచ్చి అగో మీ బిడ్డను మీరు అప్పుడు కలిసేది ఉంటే ఈ గండం వెళ్ళిపోతుంది బిడ్డ. బిడ్డ మేము వెళ్ళిపోతున్నాము, ఇంకొక మాట చెప్పుతాను బిడ్డ, అది మరవకు. ఏది మరిచిపోయినా ఇప్పుడు ఆఖరి చెప్పే ముచ్చట మరవకు బిడ్డ. 12 సంవత్సరాలల్లా ఒక్క రోజుల ఒక్క గడియదాకు ఉన్నా కానీ మీ బిడ్డను మీరు కలిసినా మీ బిడ్డ మిమ్మల్ని కలిసినా ఈ గండం అప్పటికైనా తప్పది బిడ్డ అనే మాట చెప్పిన బ్రాహ్మణులు వెళ్ళిపోయినరే. వెళ్ళిపోయిన తర్వాత కనగంటి పుట్టాడు కన్నులు తీస్తారు. అప్పుడు శివసేన మహారాజు అనుకున్నాడు, అరే రే ఎవరికని ఇయ్యాలే తెలుగోళ్ళు మరి అటువంటి మాత్రం గంపల పండ్లు పోసుకొని పండ్లో పండ్లని ఇండ్ల పొంటి తిరిగి అమ్మినట్టు అమ్మనా నా బిడ్డను? గట్ల కాదు, నా బిడ్డను మాత్రం అనగా ఎవరికో ఇయ్యా, సయాన నా తోడబుట్టిన చెల్లె, నా తోడబుట్టిన చెల్లె రత్నవ దొరసాని.
ఏయ్
ఎక్కడ రత్నపురి పట్నం లోపల మా బావ రత్నశీల మహారాజు, నా చెల్లె రత్నవ దొరసాని.
ఏయ్
అగో నా చెల్లెలు మాత్రం అనగా దాని గర్భసాన ఒక కొడుకు పుట్టిండే, 5 సంవత్సరాల పిల్లగాడు మాణిక్యేంద్ర మహారాజు. నా చెల్లెని పిలిచి నా బావను పిలిచి నా బిడ్డను వాళ్ళ చేతులు పెట్టి మేము వెళ్ళిపోతే మరి ఓనాడు కొట్టినా ఓనాడు దగ్గర తీస్తారు. అన్న బిడ్డ కాదా అని కన్న బిడ్డ లెక్క నా చెల్లె చదువుకుంటుందని నమ్మకంతో మంత్రి వాళ్ళ పిలిచి కనుకనేమి చెల్లెని బావను తీసుకురమ్మన్నాడు.
ఏయ్
ఇద్దరు మంత్రి వాళ్ళు కనుకనే రాజు చెప్పేది చెప్పగానే ఇద్దరు మంత్రి వాళ్ళు బయలుదేరి అటువంటి రత్నపురి పట్నం అయినా ఎట్లా పోతున్నారు?
ఏయ్
వచ్చచ్చ కొత్త సడుగు కొత్తాయి సడుగులోన, వచ్చచ్చ కొత్త సడుగు కొత్తాయి సడుగులోన, కంకార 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 వయ్య రావమ్మో నా సిన్నారి పోరి, కంకార నేర్ప రావమ్మ వయ్యారి లచ్చమ్మ.
చిన్నారి పోరి రావమ్మ వయ్యారి లచ్చమ్మ,
నల్లగొడికి పిల్లలందం నెమలికి కలందం, నల్లగొడికి పిల్లలందం నెమలికి కలందం, నీకు లబ్బరి గాజులు అందవే నా సిన్నారి పోరి, నీకు సోకుల గాజులు అందవే వయ్యారి లచ్చమ్మ.
చిన్నారి పోరి లందమే వయ్యారి లచ్చమ్మ.
పిల్లలందం నెమలి కలందం నలగొడికి పిల్లలందం నెమలి కలందం ఇళ్ళ పరికాదులందమే నా
దొరగారి ఇంటి కాడ తుది నిమ్మ చెట్టు కింద, దొరగారి ఇంటి కాడ తుది నిమ్మ చెట్టు కింద నీకు తుర్క దయ్యం పట్టెనా నా సిన్నారి పోరి, నీకు మాల దయ్యం పట్టెనా లచ్చమ్మ.
చిన్నారి పోరి మధ్యన పోయారు లచ్చమ్మ,
మడి కట్ల మడుగు నీది ఓ డల్ల కొలువు నాది, మడి కట్ల మడుగు నీది ఓ డల్ల కొలువు నాది, మిర్చీల గంట రావమ్మో బజ్జీల గంట రావమ్మా.
రావమ్మో నా చిన్నారి పోరి పోయారు లచ్చమ్మ.
అరే ఏమే పిల్ల నాగులా నాగమల్లే దారిలో, నువ్వు చీర కట్టుడు ఇక్కడ నీ సింగులు ముడుసుడు ఎక్కడ, నువ్వు బొట్టు పెట్టుడు ఇక్కడ నీ బొమ్మలు దింపుడు ఎక్కడ,
ఏ దారిలో కూడెక్కడా
నువ్వు కాటిక పెట్టుడు ఇక్కడ నీ కన్ను కొట్టు.
నువ్వట్టుడెక్కడా
అరే ఏమే పిల్ల నాగులా నాగమల్లే దారిలో
దారిలో
బయలుదేరి ఇద్దరు మంత్రి వాళ్ళు రత్నపురి పట్నం వచ్చే వరకు రత్నశీల మహారాజు ఒకప్పుడు రాజ్యాన్ని రాజే కానీ దరిద్రం వచ్చి నెత్తి మీద కూర్చున్నది. రాజ్యం పోయింది, దేశం పోయింది, కట్టగడుపుల కమ్మల గురిచేసుకున్న కాలం వెళ్ళ వస్తారు వాళ్ళు. కమ్మల గుడిసె మీద వచ్చిన వాళ్ళు. అరే అన్నయ్య, ఇదే నా గుడిసె?
తమ్మి, ఆ గుడిసె కడకున్న గుడిసె దగ్గర ఒకటే ఉన్నది.
ఇది ఒక్కటే ఉన్నది, కానీ ఎవరు లేరు ఇంటి ముందట.
అవు ఎవరెందుకుంటే ఎంతైనా దొరసానే ఇంట్లో ఉండవచ్చు, గుడిసెలు ఉంటుంది,
అంతే. మనము ఏం లేని తప్పన ఒక్కనాడు తప్పన కనుక నేను బొక్క కూర తెచ్చుకొని వండుకొని తిన్నా కానీ మనం సాటు కూర్చోం, నేటికే ఆకిట్లో కూర్చుని తింటాం.
కూర్చుంటాం.
అదే మంచి మంచిగా ఉన్న మహారాజులు అయితే ఎల్లిపాయ కారమైన మంచిదే, లోపట్నే తింటే అనుకుంటాడు, బయట తోమటి ఉండే వాళ్ళు బొక్కే తింటారు కావచ్చు అనుకుంటాడు. గట్లే ఉంటే దొరసాల లెక్క దొరసాల శుద్రం లెక్క శుద్రం లేరా.
అవు పిలు పిలు.
రత్నమ దొరస అంటే పిలుస్తాగు. ఓ రత్నమ దొరసారి
ఎవరు
బాంచండ్ర కొడుక, ఒక మంత్రిని పట్టుకొని లంచ కొడుకు అంట అది. అరే అన్న, ఇది దొరసానే అంటావారా?
దొరసాని కట్టడానికి అంటది అమ్మ, దొరస అంటే ఎవరి బిడ్డ అంటది, అది దాసిది కావచ్చునే.
అవు. అరే ఇది దాస్తే కావచ్చురా, నన్ను ఒక మంత్రిని లంచ కొడుకు అంట అది, నేను ఒప్పుకుంటాను రా.
అవు ఎందుకు ఊరుకుంటావు?
రే ఎవరిలో వాళ్ళు లంచ బయటికి రా మొదలు,
అరే గట్ల కాదురా, ఊరు కట్ట గడప నా గుడిసుడు పాపం. ఓడో లోటకు నీళ్ళు అవ్వ అని చెప్పి ఓడత్తాడు, ఓడు ఉంటా అని చెప్పి ఓడత్తాడు, ఓడు పంట ఓ బాడుక ఏడవంటారా?
ఓడ ఉంటాని ఓడత్తాడు, ఓడు పంటాని ఓడత్తాడు. అయ్యో నీ గుడిసెల కడకున్నాయి కాబట్టి నీ గుడిసెల వంటాని ఓడత్తాడు.
ఓ పొద్దుకి వండుకొని తెల్లారు లేచిపోతున్నాడు.
గట్లా.
ఆగో గుడిసె లోపల ఉన్నది రత్నం దొరుకుతాను ఏమనుకున్నదమ్మా?
బయటికి వెళ్ళు.
అరే గుణ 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 మామిడాలరా గున్న మామిడోలరా అంచుకు అద్దాల సీరే కట్టిందిరా, సీరే కట్టిందిరా. ఆనాటికి ఈనాటికి రోజులెట్లా మారరు, మన రోజులెట్లా మారరా. వెనకటి పెద్ద అయ్యలంతా అంచు దోతులు కట్టి ఆనందపడ్డరు, వాళ్ళు సంపూర్ణ పడ్డరు. ఈనాటి నా అన్న ఈనాటి నా తమ్ముడు ఇరుకు పాయింట్లు వేసి ఇబ్బందుల పడ్డరే, వాళ్ళు ఇబ్బందుల పడ్డరు. వెనుకటి పెద్దవ్వలంతా ఆయనపు నూనెలు పెట్టి బరడకురులు పెంచిరి,
ఓ గింత గింత పొరుగు వెనక జల్లడేసి పోసుకునేది అట వెనకట.
వాళ్ళు బరడకురులు పెంచిరి. ఈనాటి నా అక్క ఈనాటి నా చెల్లె సిక్కు షాంపులు పెడితే సిప్పు రెడీగా లాయరు. అంది అన్న ఎంటికలకు గుంజి రబ్బరేదిరా. ఆనాటికి ఈనాటికి రోజులెట్లా మారరు, మన రోజులెట్లా మారరా. వెనుకాటి కోడళ్ళు అత్తలకు అత్తలకు భయపడి మంచాల వీధికి కంచాలు అందించిరి.
అగ్గో ఇప్పుడు అందిస్తలేరా మరి?
గిసొంటోళ్ళు వీళ్ళు కంచాలు అందించిరి. ఇక ఈనాటి కోడళ్ళు
ఓ అత్తమా కలిపి నోట్లే పెడతారు కావచ్చు.
ఈనాటి కోడళ్ళు అత్తలకు మర్రబడి మామలకు మర్రబడి ఇంట్లో సిత్తులు పెట్టి వెళ్ళిపోతున్నారు,
అల్కగా పనేది
వెళ్ళిపోతున్నారు. ఆనాటికి ఈనాడు ఆయన నెరిపడతాను,
ఏమైనా
ఆయన నన్ను చూసే నేను పెడతాను. ఆయన ఏమనిపిస్తాను నాకైతే, నువ్వే మళ్ళీ గాని పెడతాను.
సూటి పెట్టి చూస్తారు మళ్ళా.
నీలో నీల నీలంటూ అప్పదాని సోకే, నీల నీల నీలంటూ ఓ నీలో నీల నీలంటూ అప్పదాని సోకే, నీల నీల నీలంటూ అల్లుడొచ్చిండాని 5 రూపాయలు పెట్టి ఈత కళ్ళు నేను తెస్తే
ఏమి చేసిండమ్మా, తాగలేదా?
పీసు లేదని గీడ కేసే పెట్టిండే. ఆ నీలో నీల నీలంటూ అప్పదాని సోకే, నీల నీల నీలంటూ కేసు పెట్టిండాని స్టేషన్కు నేను పోతే
అయ్యో పోలీసులు ఏమన్నారు?
గీ కానిస్టేబుల్ నాకు
ఏం చేసిండు?
గీ కానిస్టేబుల్ నాకు కన్నే కొట్టిండే.
ఓ నీల నీల నీలంచు అప్పదాని సోకే నీల నీల నీలంచు. అల్లుడొచ్చిండాని ఆకిట్లా ముగ్గు పెడితే
అయ్యో ముగ్గు మీద నీళ్ళు పోసిండా ఏంది?
సుక్కల ముగ్గు చూసి సిక్కుల పడ్డ.
అయ్యో అంటే గట్ల వేసినావు అన్నట్టు ముగ్గు.
మరి నేనెందుకు నొర్రెత్తాను ఉత్తరకి భయపడతాను. ఆ అల్లుడొచ్చిండాని అరిశాలు వేసి పెడితే
ఇక ఈతకల్లే అరిసెలు ఎక్కడ తింటాడు, తినలే కావచ్చు.
అరిసెలు నిన్న అల్లుడు అత్తగా మరిగిండే.
కట్టం
నీల నీల నీలంచు అప్పదాని నీల నీల నీలంచు. గుడిసెలో ఉన్న రత్నమ దొరసాని ధనాధన కనుకనే గుడిసె ముందు ఏరవస్తున్నావా. అలా
అదైతే రాని బయటికి.
అలా ఎవరికి రావా లంచ కొడుకులారా?
ఏ లంచ ఎవరు?
నువ్వేంటే సిఫరెంట్కి వెళ్ళానా, సీకిపోయిందానా, నటి ముక్కుదానా, బొందన పుట్టదానా, లంబడి మొక్కందానా, ఎత్తు పీరు లంజే
ఏ బంచ లోతుగల్ల లంచ, నన్ను లంచ వరకు అంటా ఒక మంత్రిని పట్టుకొని రమ్మని పో దొరసాన్ని, రమ్మని పో రత్నం దొరసాన్ని బయటికి రమ్మని పో.
అమ్మల నువ్వెందుకు వచ్చినవే? దొరస నమ్మను పో.
పెడతారు పెడతారు.
ఓ రారి, నేను ఎవరనుకుంటారా?
ఓ నడుస్తున్నది
ఏమైతే మాకెందుకే, దొరస నమ్మను పో.
గడ్డపార రోకలు ఇన్నే ఉండదు మరి, ఒక్కడే దెబ్బ కొడతాం మరి తెత్తి
ఓరు వారి గట్ల కాదురా, నేనే రత్నమ దొరసాని.
అయిపోయింది.
ఏ చెప్పరా, మీరు కూడా పక్క పక్కన అవుతారు కానీ. ఏ దొరసన పులికి లేవా నాగిరా? ఉన్నాయా మగవాళ్ళు? ఓ మొద్దు మీద కూర్చున్న మగవాళ్ళు గట్టిగాను మరి.
ఏంటి ఉన్నాయి?
హాయ్ ఏమో వాళ్ళకు ఉండేటి ఉన్నాయి కానీ ఇగో నువ్వే రత్నం దొరసానివా?
ఉన్నాయి అంటాడు, ఏమి ఉన్నాయో మరి.
అరే నేనేరా.
ఏ నిజంగా నిజమా రమ్మా నీ బో
అరే నిజంరా అంటే నిజంరా. అయ్యో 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 ఏంద్రో ఏమైంద్రో? అయ్యో అయ్యో బిడ్డ అది బిడ్డ లేరి.
నిన్ను సిప్పిరెంట్ కదా అన్న బాంచాను, నిన్ను సీకిపోయింది అన్న బాంచాను,
అన్నాడు బాంచను.
వారి వారి ఈ పోతుగలు కాడ మీరు నన్ను చీకిపోయినాను మీరు అన్నారు అనుకో, దబ్బ నేను పోతుగలు కథగా రాకపోతే మళ్ళీ ఎప్పుడన్నా ఇక ఈ ఊరోళ్ళంతా ఏమంటారు ఎరికేనా?
గట్టిగా అన్నాడు, గట్టిగా అన్నాడు
అవగా చీకిపోయింది రాలేదా, చీకిపోయింది రాలేదా అని వీళ్ళు కూడా కట్టినా అంటారు. పేరు పెడతారు రా పోతుగలు కాడ నాకు.
నిన్ను సీసకమ్మరారన్న బాంచాను,
అయి మళ్ళీ అనుకున్న ఇజ్జత్ తీయకుర్రా ఇక్కడ.
అన్నాడు అన్నాడు బాంచను గట్టి
నిన్ను నడ్డి ముక్కుదానన్న బాంచాను,
అయితే అది మంచిగా ఉన్నది పడిన ముక్కు.
బాంచను బాంచను
బొంతలు పుట్టిదానన్న బాంచాను.
అయితే అది నా కాలానికి లేరు లేరు.
బాంచను నిన్ను లోతుగా లంచ అన్న బాంచను నేనైతే
చీ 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 నా ఇజ్జత్ తీయకు మానం తీయకు లేరు వారి వారి పానసరమన్నేంద్ర ఇక్కడ కాలకాడ.
నువ్వు క్షమించిన వాటిలో ఎత్తాం.
బిడ్డ ఇవో తెలియకుండా అన్నారు వచ్చి కాలు మొక్కుతారు. బిడ్డ క్షమించిన నా కాలానికి లేరు. నువ్వు బ్యాచ్ పెద్ద మనిషి ఉన్నావు కింద కాలు మొక్కుతారు బిడ్డ.
అల్ల అల్ల ఒక తప్పుతా
డే కానీ బిడ్డ ఒక మాట, మరి గుడిసె ముంగట ఉండి రత్నం వాడిని పిలిచిర్రు.
పాత్ర పేరు
ఎవరో కావచ్చు నేను వచ్చినందుకు అనరాని మాటలు అన్నారు, మళ్ళీ కాలు మొక్కిర్రు. బిడ్డ ఇంతకు ఏ ఊరునైనా మీది?
ఇవైతే ఏం మనసులో పెట్టుకోలే కదా.
ఏం పెట్టుకోలే బిడ్డ.
అవని బాంచనికి ఇప్పుడు శాతం నిమ్మలమైంది నా మనసుగా.
ఏ ఊరురా?
ఏ ఊరు అంటున్నావు? మాది మీ అమ్మగారు ఊరు.
ఏంది
ఏంద్రో రావద్దా ఏం దాని నుంచి?
మా అవ్వగారు రా? నాయనమ్మ దేవుడు, నాయనమ్మ దేవుడా, మా అవ్వగారు ఊరంటే అన్న అన్న మంచిగా ఉన్నాడా?
అగో ఇటు ఊరుకుద్ది. ఏంటి
మా వదిన మంచిగా ఉన్నదా? ఊళ్ళే ప్రజలు వాళ్ళు మంచిగా ఉన్నారా?
ఎవరు?
రాజ్యం మంచిగా ఉన్నదా?
ఏ ఆగి మాట్లాడు.
దేశం మంచిగా ఉన్నదా? ఆవులు మంచిగా ఉన్నాయా? ఆ మేకలు మంచిగా ఉన్నాయా?
ఇది ఊరుకుడు పాడు.
మీరు మంచుకున్నారా?
నా మీడియాలు మంచి, నా మీడియా దగ్గర
దీని బాధ్యత
ఏందమ్మా
ఏ మాటలు అంటున్నారు?
దీని కూడా
మాటలు చల్లకుండా అది ఎందుకు?
నీకేం పుట్టిందావా? అమ్మగారు ఊరు అన్న వల్ల అంటే కథ గుడిసెల గురుకుతా అంటే నేను ఏమని ఊరికే వాడితే ఏమో మరి అవగారు ఊరు వాళ్ళు ఇట్లా లంజ అని చెప్పి అంటే అని చెప్పి ఇజ్జత్ ఊరు పెట్టుకొని వస్తుందో ఏందో అని నేను గుడిసెల గురికి వరకు మళ్ళీ ఆగిట్ల గురికి వస్తాను.
ఓరి వారి, మీకేమారు కదా మగబాయి గాళ్ళు. అత్తగారింటి కానీ ఆడపిల్ల ఏమనుకుంటుంది? అవ్వగారు ఊరికి చెల్లి కుక్క వచ్చినా కానీ అయ్యో ఇది మా అవ్వగారు ఊరు కుక్క అని కుక్క ఏర్పాటు చేసి తవిడు అనవని కుక్క ఎత్తాట. అడవిలో మనసత్వం గసోడిది. మీ మగబాయిలు ఏమున్నారా? ఎక్కడ తాళ్ళు కనబడితే అక్కడ కాళ్ళు గుంజుడేనా మీ, ఎక్కడ బనానా చేప కనబడితే అక్కడ బ్రేక్ వడుడేనే. ఆడోళ్ళది భూదేవకున్న ఓపుకుంటారా? మీకేమెరకరా? కానీ బిడ్డ నా అవ్వగారు
భూకంపం
నిజమేనమ్మా, బరాణి షాప్ కానీ నిలబెట్టి బండి కానీ నిలబెడితే గోటిగా నక్కలేక చూసుకుని ఉంటుంది. ఆయన పోయి తాగేస్తా అంటారు మంచిగా.
భార్యను రోడ్డు నిలబెడతారు, పోతారు పోతారు బాండి చేప.
ఆడవాళ్ళకు భూదేవత ఒప్పుకుంటుంది అంటున్నావు, భూకంపం అయితే కూడా మరి పలుకుతా అన్నింటి మింగుతుంది మరి.
కానీ బిడ్డ నా అవ్వగారు ఊరి పేరు చెప్పి సంబరం అనిపించింది బిడ్డ. ఇంతకు ఎందుకొరకు వచ్చారు నాయన?
మరి బాగా నిమ్మలంగా మాట్లాడుకుందాం, తొందరద్దు,
ఏ నిమ్మలే బిడ్డ, లొల్లేదేం లేదు, నిమ్మలమే.
నువ్వు ఎగిరపడద్దు.
ఏగిరపడ.
ఎందుకు వచ్చినావంటున్నావా? మీ అన్న
ఏమైంది మా అన్నకేమైంది?
దీని ఎగిరం పోడు కాను కాదు ఏకంటే ముచ్చటే చెప్తున్నాడా గాయ గాయ కాబట్టి కావాలి కావాలి కాబట్టి
అట్లా కాదు బిడ్డ, మా అన్న అంటే ఆగుతురు, మా అన్నకేమైంది అని.
చెప్పద్దా? అందరు చెప్పే చెప్తారా? నేను కొంచెం ఒక్కొక్క మాట మెల్లగా చెప్పే మనిషిని అన్నట్టు.
చెప్పు బిడ్డ.
మీ అన్న శివసేన రాజుకు బిడ్డ బిడ్డ పుట్టింది.
ఏంది
ఇది మల్లూరు కుద్ద ఆయేంద్రు.
మా అన్నకు బిడ్డ పుట్టిందా? మా అన్న బిడ్డ పుట్టే
అగ్గో
నాకు పిలిచినట్టే
ఆగది గిట్టే చెప్తుంది.
ఇక తొమ్మిది దొరికినట్టే
నాకు అర్థమవుతలేరు అటు తిరిగితే.
మాణిక్యత మహారాజు ఆ పెళ్లి చేసేది ఉంటే నాకు తలమైపోతుందా,
తాతయ్య అన్నాడు
నా తలగోల కొట్టదా, నా తలగోల ఉన్నాయి,
ఏంటిది?
నా ఇతర పేరు కదా
నా ఇతర పేరు వారు ఇతర పేరు కాదురా వాడుకావు నెత్తిల పేరు.
ఓరి భాష నెత్తిల పేనా అంటే ఏది కూడలంచి కుక్కుద్దాని ఒకటి ఇత్తనాన్ని పెంచుకుంటాను నెత్తిలా.
కానీ బిడ్డ నా అన్నకు బిడ్డ పుట్టింది అన్నారు. బిడ్డ పుట్టి ఎన్ని రోజుల బిడ్డ నిన్న పుట్టిందా ఇలా పుట్టిందా
ఏ నిన్న ఎందుకు అయ్యాలి, ఎందుకు అయ్యాలి? 21 అయింది, పండుగ చేసేసారు.
21 అన్ని పండుగ చేసి పేరు పెట్టుకున్నారు. 15 ఏటలకు వచ్చారు. ఊరంతా భోజనం పెట్టినా పొద్దుగానే అయిపోయింది, అంతా తినచ్చినాం అయిపోయింది.
అంతేనా?
దీనికే
మళ్ళా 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 గిట్ల వచ్చారు పాడుకావులారా. నా అన్నకు బిడ్డ పుట్టిందా అన్నారు, మంచిగా ఉన్నది. కానీ 21 పండగ చేసుకున్నాక వాడు ఎందుకు రమ్మన్నారా? తిండి తెలిసి రమ్మన్నారా? వాడేమన్నా వాడుకాలు నడరు ఎట్లా వచ్చారు కట్టిన ఊరి.
దీని దెబ్బలు పాడు, ఏం దెబ్బలు కొడుతుంది ఇది వరకు మంచిగా
కొడుతుంది, బాగానే కొడుతుంది, బాగానే కొడుతుంది.
కట్టెడుకో కొడుతుంది ఎవరు? అరే అన్న, దీని గుణం నీకు అర్థమైనా?
మనం వచ్చి 3-4 గంటలు అవుతుంది, నాకు మాత్రం ఏం అర్థం కాలే.
దీని గుణం నీకు అర్థం కాదు, మొత్తం అర్థం కాదు.
ఏం అర్థం కాలేదే, కాలే.
దీని గుణం మొత్తం అర్థమైంది నాకు, మొత్తం అర్థమైంది.
నీకు ఎంత అర్థమైంది? ఏమర్థమైంది చెప్పు.
చెప్పన్నా, ఇది ఇటువంటి బిత్తిర్లా వాడు 21 20 దీన్ని.
ఆగో అది అర్థమైంది ఇది.